క్రీస్తు యేసు శిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు ధ్యాన ప్రసంగాలు విన్న ప్రియమైన దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు. మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారి ప్రసంగాలు మనల్ని ఎంతో ఆత్మీయంగా బలపరిచాయని నమ్ముతున్నాము. మాకు ఇటు ధన్యత ఇచ్చిన దేవాది దేవునికి మేమెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు 7వ ఆదివారము, పునరుద్ధాన పండుగ ఆదివారము. నేటి అంశముగా మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు సిలువలోని పునరుద్ధానము అను అంశమును వివరించి ఉన్నారు. సిలువలో విజయమును పొందిన యేసుక్రీస్తు ఆ విజయమును మనకిచ్చి తన బిడ్డలుగా మనలను ఆశీర్వదించుచున్న కృపలకై వందనములు చెల్లిస్తూ విజయోత్సవం చేయుచు దేవుని సన్నిధిలో నివసించేవారముగా ఆయన కృపను పొందుచు ఈ అంశములను ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం, అనుసరిద్దాం, ఆనందిద్దాం. అందరికీ మరనాత.
సిలువలోని పునరుత్థానము. దావీదు కీర్తనలు 100వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయం 1 నుండి 18 వచనముల వరకు, మొదటి కొరింథీయుల పత్రిక 15వ అధ్యాయం 53వ వచనము.
దావీదు కీర్తనలు 100వ అధ్యాయం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవా దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు నుండును. ఆమేన్. యోహాను సువార్త 20 అధ్యాయం 1 నుంచి 18 వచనముల వరకు. ఆదివారం ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెంతలగడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురుని వద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని వద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను. గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టుపెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతులో నుండి లేచుట అగస్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి. అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆమె యేసు అని గుర్తుపట్టలేదు. యేసమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకున్న, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయినడలా ఆయనను ఎక్కడ ఉంచితువో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోయేదునని చెప్పాను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడను మీ దేవుడనైనా వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసెను. ఆమేన్. 1 కొరింథీ 15వ అధ్యాయము 53వ వచనం. క్షయమైన శరీరము అక్షయతను ధరించుకునవలసి ఉన్నది, మత్స్యమైన శరీరము అమర్చ్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నా నిమిత్తమై నీకు వచ్చిన శ్రమలన్నిటినీ సహించి భరించి జయించి లేచిన ప్రభువా, నీకు వందనములు. నీ పునరుత్థానము అన్నిటిపైన నీవు పొందిన విజయమై ఉన్నది గనుక అన్ని జయముల కంటే అది గొప్ప జయమై ఉన్నది. మా నిమిత్తమై నీవు చేసిన పనికి ఎదురు ఏదీ నిలువనేరదని రుజువు చేసిన తండ్రి, అట్టి నీ అనంత జయము మాకును అందించుటకు నీ వాక్యవర్తమానమిమ్మని సమస్తమును జయించిన యేసునామమున వందించుచున్నాము. ఆమేన్.
ఇప్పుడు పునరుత్థాన చరిత్రలోనికి వచ్చినాము. 40 దినముల శ్రమలో ఇటు అటు తిరిగినాము. ఇప్పుడు పునరుత్థాన చరిత్రలోనికి వచ్చినాము గనుక పునరుత్థాన చరిత్ర వినవలసి ఉన్నాము. ఆ తరువాతి చరిత్రను సంచార చరిత్రగా భావించుకొనవచ్చును. సంచార చరిత్ర రెండు భాగములు. మొదటి భాగము బహిరంగముగా కనిపిస్తున్న భాగము, రెండవ భాగము అంతరంగమునకు కనపడు భాగము. పైకి కనబడునది, పైకి కనబడనిది, ఈ రెండును పునరుత్థాన చరిత్రలో ఉన్నవి. సర్వభూలోకమున నేటి వరకు జరిగినటువంటి కథలన్నిటిలో అద్భుతమైన విచిత్ర కథ నేడు జరిగినది. భూమి పుట్టినది మొదలు ప్రభు సమాధిలో నుంచి లేచినంత వరకు వ్రాయబడిన చరిత్రలు చదవగా ఇటువంటి అద్భుతకరమైన చరిత్ర ఎక్కడా లేదని వేదాంతులు కనిపెట్టిరి. ప్రభువు సమాధిలో నుండి లేచినారు. ఆదియందు దేవుడు ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రములు అను దీపములతో వెలిగించెను. ఆ ఆది యందే ఇప్పుడు మనం నివసించే భూగోళమును కూడా సృజించెను. పచ్చని గడ్డితోనూ, విచ్చలవిడిగా సంచరించే మృగములతోనూ, గాలిలో గానం చేసే పక్షులతోనూ, హాయిగా ఉండే గాలితోనూ, మానవుల ధన సంపాదనార్థము వెండి బంగారములతోనూ ఈ భూమిని సృజించెను. ఖగోళము ఎవరి కొరకు? మన కొరకే. ఆయన వీటిని కలుగు చేసినప్పుడు మనలో ఎవరైనా ఉంటే చూస్తే మహా ఆశ్చర్యపడదుము. వేసవి కాలమున సాయంకాలమున పడమటి దిక్కుగా వెళ్ళి చూస్తే గుండ్రని ఎర్రని బంతి వంటి గోళమును చూచి ఎంత కన్నుల పండుగగా ఉన్నదని ఆనందిస్తాము. ఆ విధముగానే ప్రాతకాలమున మనము కండ్లు ఎత్తి ఆకాశము వైపు చూచి ఎంతో కాంతిగా ఉన్నదనియు, భూగోళం వైపు చూచి ఎంతో శృంగారముగా ఉన్నదనియు సృష్టికర్తకు నమస్కరించుదుము. ఈ రెండు గోళములెంతో పరిశుభ్రముగా ఉన్నవి. భూమి మీద ఆయన ఆదాము హవ్వ అను దంపతులను కలుగచేసినారు. వారే మొదటి తల్లిదండ్రులు. వారిలో నుండి మనమందరము వచ్చినాము. ఇప్పటికి 6000 సంవత్సరములు గడిచిపోయినవి. అప్పుడు వారు పరిశుద్ధులుగా ఉండుటను బట్టి భూగోళము ఖగోళము అలాగే పరిశుభ్రముగా ఉండెను. ఎక్కడా ఏమీయూ కలంకము లేదు. గాని మిగులు విచారకరమైన సంగతి ఏమనగా ఆది తల్లిదండ్రులు పాపంలో పడిపోయి అపవిత్రులైరి. వారిలో నుండి వచ్చిన వారే తరువాత పాపులైపోయినారు, పాపాత్ములుగా మారిరి. అక్కడి నుండి మన వరకు గీత గీయుచూ రాగా మనమును పాపాత్ములైపోయినాము. నది పుట్టుచోట కలుగు కలంకము ఆ నది సముద్రంలో పడే వరకు కొట్టుకొని పోవును కదా. అలాగే ఆదాము హవ్వలలోని పాపము మన వరకు కొట్టుకొని వచ్చినది. అయితే దేవుడు వారిని క్షమించి రక్షణ వాగ్దానం చేసినాడు. మిమ్మల్ని రక్షించుటెందుకు రక్షకుని పంపిస్తాను. వెంటనే రక్షకుడు రాలేదు గాని వాగ్దానం ఉన్నది. అది వారి సంతానమునకు తెలిసినది గాని రక్షకుడు ఇంకా రాలేదు.
1, 2, 3, 4 వేల సంవత్సరములు గడిచినవి. అప్పుడు ఆ రక్షకుడు బెత్లెహేములో జన్మించెను. ఆయన ఎవరిని ఆలోచిస్తే దేవుడే, ఆయనే రక్షకుడుగా వచ్చెనని తేలింది. ఆయన పాలస్తీనాలో 33.5 సంవత్సరములు జీవించారు. 3.5 సంవత్సరంలో మత ప్రచారం చేసెను. ఆయన బోధ యొక్క సారాంశం ఏమనగా, నేను లోకంను రక్షించుటకు వచ్చిన రక్షకుడను. దుర్జనులు ఆయనను చూడగా ఆయన కేవలము మనిషి అని గ్రహించిరి. విశ్వాసులైతే ఆయన మానవుడే కాదు, దేవుడు కూడా అయి ఉన్నాడని గ్రహించిరి. దుర్జనులు దానిని గ్రహించక నిష్కారణముగా ఆయనను హతము చేసినారు. శిలువ మ్రాను మీద చంపివేసినారు. ఆయన చనిపోయి మూడో దినమున తెల్లవారేటప్పటికీ సమాధిలో నుండి జయశీలుడై బయటకు వచ్చిరి. అప్పుడు సమాధి దగ్గర చూడగా బండ పొర్లించి ఉన్నది, తువ్వాలు చుట్టుపెట్టి ఉన్నది. అందులోని రాతి మీద దేవదూత కూర్చున్నాడు. ఆయన, ప్రభువును మీరు చూడవచ్చినారా? ఇక్కడ ఎలాగూ ఆయనను చూడగలరు? ప్రభు బతికిన వారితో వారిలో ఉంటారు అని ధైర్యం గల మాటలు కొన్ని చెప్పిరి. గాని వారు వాటిని గ్రహించలేదు. ఎలాగైనా ఆశ్చర్యముతో సంతోషముతో వెళ్ళిపోయిరి. తుదకు ఒకటి తీర్మానమైపోయినది. ప్రభు చనిపోయినది ఎంత నిశ్చయమో ఆయన బ్రతికినది అంత నిశ్చయము. ఇది పునరుత్థాన చరిత్ర. మరణ చరిత్ర ఏమిటి? మేకులతో ఆయనను సిలువకు అంటగొట్టి చంపిరి. శిష్యులు వచ్చి ఆయనను సమాధిలో పెట్టగా గొప్ప రాయి పొర్లించిరి. ఎవరూ తీయకుండా ముద్ర వేసిరి. సమాధి, రాయి, ముద్ర కావలిగా బంట్రౌతులను ఏర్పాటు చేసి శవమును ఎవరైనా తీసుకుని వెళ్ళుదురేమో అని దుర్జనులు కావలించిరి. పరలోకం నుండి వచ్చిన దేవదూత రాయి తీసెను. అంతకు మునుపే ప్రభు లేచి బయటకు వెళ్ళిపోయిరి. సమాధి ఆయనను గట్టిగా పట్టుకోలేదు, రాయి ఆపలేదు, ముద్ర ఆటంకపరచలేదు. ప్రభు నెమ్మదిగానే వెళ్ళిరి. ఆరంభమందు శిష్యులు ఈ సంఘటనను నమ్మలేదు. ప్రభు ముందుగానే వారికి చెప్పిరి గాని వారు గ్రహించలేదు. వారికి జ్ఞాపకం లేదు, ఉన్నను ఉపయోగం లేదు. అయితే క్రమముగా గ్రహించి ఆనందించినారు. ఆది వరకు జరిగిపోయిన 4000 సంవత్సరంలో ఎక్కడా ఇట్టిది లేదు. దైవభక్తులు బ్రతికించినది ఉన్నది గాని స్వయముగా బ్రతికి బయటికి వచ్చినది ఈ ఒకటే. దుర్జనులు ఏమనుకున్నారు? మేము చంపివేసినాము, హతము చేసినాము అనుకొనిరి. అది సగము నిజము. ఆయన చనిపోయినాడు. ఆయన చనిపోకపోతే వారు ఆయనను చంపలేరు. వారే నిజముగా చంపితే ఆయనను బ్రతకకుండా కూడా చేయగలరు. గనుక వారు ఆయనను చంపలేదు గనుక వారు పట్టుకోలేదు. వారంతట వారే స్వయముగా చంపితే బ్రతుకడు. ఆయన చంపనిచ్చినాడు గనుక ఆయన బ్రతికినాడు.
ఇటు చరిత్ర లోకంలో ఎన్నడూనూ జరగలేదు. ఇటువంటి చరిత్ర జరగదు, కానీ ఇటువంటి చరిత్రకు సంబంధించిన చరిత్ర జరుగుతుంది. గనుకనే ఇది మహా అద్భుతకరమైన చరిత్ర. ఇంతవరకు చెప్పిన కథ నిజముగా జరిగిన బహిరంగ వృత్తాంతము, పైకి కనబడిన కథ, అప్పుడున్న వారి నేత్రములకు కనబడిన కథ. రెండవ భాగము అంతరంగ చరిత్ర. ఇది పైకి కనబడనిది. దీనినే ఇంకొక రీతిగా చెప్పవలసి ఉన్నది. మొదటి భాగంలోని ప్రభువు పునరుత్థాన కథ కొత్త వారికిని, ఈ రెండో భాగము విని బాగా నేర్చుకున్న వారికి చెప్పవలసినవి. ప్రభువు సిలువ వేయబడిన రాత్రి భూగర్భంలోనికి వెళ్ళినారు. ప్రభు సిలువ వేయబడుట వల్ల పాతాళ లోకమునకును ఉపకారం చేసినారు. ఆయన కేవలము భూలోకంలో వారి నిమిత్తమైన రక్షకుడా? పాతాళమునకు రక్షకుడు కాడా? ప్రభు భూలోకంలో 33.5 సంవత్సరం నివసించి అద్భుతకరమైన రక్షణ ఏర్పాటు చేసినారు. అట్లయితే ఆయన పాతాళంలోని వారిని విడిచిపెట్టినారు అని అనకూడదు. అక్కడి వారు రక్షించబడినను రక్షింపబడకపోయినను రక్షణ యొక్క ఏర్పాటు చేయవలెను. భూలోకంలో సమాప్తము అన్నను పాతాళంలోని వారికి ఆయన తన మాటలను బోధించినారు. అక్కడే ఆదాము మొదలు నోవాహు కాలంలో ఉన్న వారి రక్షణ కొరకు ప్రకటించినారు. నమ్మి బాప్తిస్మము పొందుడి అనున్నది ఏర్పాటు. సిలువ మీద దొంగ బాప్తిస్మం పొందలేదు. అయినను రక్షణ లేదా? ఉన్నది. నమ్ముట, బాప్తిస్మము, రక్షణ పొందుట, ఇది క్రమం, ఏర్పాటు. దొంగ నమ్మినంత మాత్రమున రక్షణ పొందెను. రెండవ కథ. నేను గాలిలో ఒక పటము వేస్తున్నాను, ఊహాపటము. ఆ పటము మీద గీత గీస్తున్నాను. క్రింద నుండి పైకి ఒక గీత గీస్తున్నాను. ప్రభు బెత్లెహేంలో జన్మించిన జన్మకాలం మొదలు చనిపోయిన శిలువ కాలం వరకు ఒక నిలువు గీత వేయుచున్నాను. జన్మము ఆరంభకాలము, మరణము అంత్యకాలము. జన్మకాలము మరణకాలము రెండు కాలములు. అక్కడ ఏమి కనబడుచున్నది? ఆయన బోధించినట్లు, శ్రమ పడినట్లు, సిలువ ఎక్కినట్లు, మరణం పొందినట్లు ఇంకా అనేక కథలున్నవి. మూడు కథలతో వివరించినారు. ఇవన్నీ బోధ కథ, శ్రమ కథ, మరణ కథ. ఈ గీతకు మూడు జానలు దిగువగా అడ్డు గీత గీయవలెను. దాని పేరు మరణము, భూస్థాపన, రాయి, ముద్ర, కావలి, నరకము. ఇవి ఆ గీతపై వ్రాయవలెను. ఆ గీతకు సమానముగా సైతాను అపవాది, అపవాది అతని సైన్యములు పిశాచములు, అతని రాజ్యము అంధకార రాజ్యము. ఇది అంతరంగ చరిత్ర. ప్రభు జన్మం మొదలు యవనకాలం నుండి మరణకాలం వరకు ఆయనను పీడించేవి కొన్ని ఉన్నవి. మానవులందరినీ 4000 సంవత్సరంలో ఏమి పీడించుచున్నవో అవన్నీ ప్రభు జీవిత చరిత్రలో కూడా ఆయనకు పీడగా ఉన్నవి.
రకరకములైన పాపములు 10 ఆజ్ఞల ప్రకారముగా చూస్తే ఎన్ని పాపములున్నవో అన్ని పాపములు ఆయన మీద పడెను. మానవుల పాప జాబితా తయారు చేస్తే చాలా పొడుగుగా ఉన్నది. దేవుని ఎరుగకుండుట, కోపించుట, పెద్దలను మర్యాద చేయకపోవుట, తిట్టుట, వ్యభిచార దోషము, దేవుడు దయ్యము, దూత ఎవరూ లేరు అని నాస్తికత్వ బోధన ప్రకటించుట, ఇవి ప్రభువును కూడా పీడించుటకు వెంటబడినవి. ఎందుచేత? ఆయన మానవులను రక్షించుటకు బయలుదేరినాడు గనుక. కాబట్టి ముందు ఆయనను పడగొట్టితే మానవులను ఎలాగూ రక్షించగలడని ఇవన్నీ ఆయనను పడగొట్ట ప్రయత్నించెను. కాదు కాదు, అన్ని పాపములు ఆయనను వెంబడించినవి. కాగడా దీపం చుట్టూ పురుగులు ఆవరించినట్లు ఆయనను ఆవరించినవి. హెబ్రీలో పౌలు తేటగా వ్రాస్తున్నారు. మనవలే ఆయన అన్ని విషయంలో శోధింపబడెను. అన్ని పాపములలో ఆయన పడిపోవుటకు కావలసినంత వీలు సందు దొరికినది, ఏర్పడినది. కానీ ఆయన పడలేదు. పడితే రక్షించలేడు. ఆయన పడిపోతే మనకి ఏమి గతి ఉన్నది? ప్రభువునకు బాల్యవస్థ మొదలు యవనకాలవస్థ వరకు పాపశోధనలు కలిగినవి. ఎప్పుడు పడితే అప్పుడు పడిపోవచ్చు, కానీ పడలేదు. ఆఖరి మెట్టులో వధ్యస్తంభం ఎక్కి మరణమాయెను. అప్పుడు దుర్జనులు సంతోషించిరి. ఆయన పని అయిపోయింది అనుకున్నారు. ఆయన ఇతరులను రక్షించినాడు కానీ తన్ను రక్షించుకొనలేదని దుర్జనులు సంతోషించిరి. ఈ ప్రక్కన ఉన్నవారు కూడా అదే తలంపుతో ఉన్నారు. సైతాను తలంపు కూడా అదే. అంధకార రాజ్యంలోని వారికి అదే తలంపు. మానవుని చరిత్ర అయిపోయింది. అదే మానవునికి దయ్యానికి తెలుసు. భూస్థాపన చరిత్ర, రాయి వేసిన చరిత్ర, ముద్ర వేసిన చరిత్ర, కావలి చరిత్ర తెలుసును కానీ ఆ తరువాత చరిత్ర వారికి తెలియదు. ఇక ఆయన ఏమీ చేయలేడని తలంచిరి. కానీ ఆయన లేచినాడు. జన్మకాలం మొదలు మరణ నిమిషం వరకు జయము జయము. పాపం ఆకర్షించినా ఆయన పడలేదు, జయించినాడు. ఒక్కొక్కటి జయించినాడు కానీ పడలేదు. అన్ని విధములా ప్రయత్నించినను పడలేదు. గనుక జన్మకాలం మొదలు మరణకాలం వరకు ఆయనకే జయము, పునరుత్థానము. ఇది ఒక ఋతువు. ఆయన జయము పొందినాడు, పడలేదు, నిలిచే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, నడుస్తూ ఉన్నాడు, పునరుత్థానమై ఉన్నాడు. గనుక అంతా జయమే. రాబోయే కాలమందు క్రీస్తు నామమున ఒక సంఘము లేవనై ఉన్నది. అది భక్తుల సంఘము, విశ్వాసుల యొక్క సంఘము. సంఘము తన జన్మకాలం మొదలు మరణకాలం వరకు జయించవలెను. పాపశోధనలను తమ రక్షకుడు జయించినప్పుడు ఆ శత్రువులను కూడా సంఘం జయించవలసినదే. విశ్వాసులు పాపంలో పడుతున్నారు, లేస్తున్నారు. కానీ ప్రభు ఎప్పుడూ లేచే భాగ్యం కలిగిస్తున్నారు. భక్తులు పడిపోయిన వారికి లేచే భాగ్యం కలిగినది.
ప్రభు సంపాదించిన భాగ్యము అనగా లేచే భాగ్యము క్రైస్తవ సంఘమునకు, శిష్యులకు, భక్తులకు రావలెను. అది ఇప్పుడు ఈవేళ దొరికినది. అయితే పడకుండా ఉండే భాగ్యము ఇంకా దొరకలేదన్నారు. అది కూడా దొరుకుతుంది. ఇక మీదట ఎన్నటికీ పాపం చేయని సంఘముగా తయారగు కృప ప్రభు సంఘమునకు అనుగ్రహించును. దేవుని మూలముగా పుట్టి ఉన్న వాడెవడును పాపం చేయడు. పాపం చేయని స్థితి ప్రభావము దేవుడి సంఘమునకు ఇవ్వబోచున్నాడు. పడినా లేచుట అసలు పడకుండా ఉండే భాగ్యము. ఆ మహా గొప్ప వరము పొందేటందుకు సంఘము ఇంకా సిద్ధపడలేదు. అది తప్పక వస్తుంది. ఆయన జన్మకాలం మొదలు మరణకాలం వరకు నిలువ గీతతో ముగించిరి. ఆయన బ్రతికి ఉన్నప్పుడు వీటిని జయించినారు. పాపశోధనలు. ఆయన తన జీవితకాలంలో పాపములను జయించినాడు. ఇప్పుడు వేటిని జయించవలెను? ఈ ఆరింటిని జయించవలెను. వీటన్నిటిని జయించుట కష్టమే. ప్రభు పని అయిపోయినట్టే ఉన్నది. జన్మము మొదలు మరణం వరకు పడని ఈ మహానుభావుడు ఇప్పుడు పడిపోయినాడని వారు అనుకున్నారు. ఆయన పడ్డారా? పడలేదు. ఇంకొకటి వచ్చింది, ఆయనను పడలేదు. ఆయనలో ప్రాణం ఉన్నది గనక పైవన్నీ జయించగలిగినాడు. ఇప్పుడు ప్రాణం లేదు గనక ఎలాగ జయించగలడు అని వారు అనుకున్నారు. అయితే తుదకు వారికే చావు వచ్చింది. ఈ పునరుత్థాన కథలో ఆయన లేచినారు గనక మరణమును జయించినాడు గనుక ఆయన జీవమై ఉన్నాడు. సమాధి కూడా ఓడిపోయినది. రాయి, ముద్ర, కావలి, నరకము. ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ వెలుపలికి ఎందుకు రాగలిగినాడు? జీవమై ఉన్నాడు గనుక మరణమును మొదలైన వాటిని జయించెను. స్టీమర్ మీద ఉన్న మనిషిని నీటిలో పడవేస్తే చనిపోయాడు అనుకుంటారు, కానీ బుడుంగున ఒడ్డు దగ్గరికి పైకి లేచి కనబడ్డాడు. అతడు జీవం కలిగి ఉన్నాడు గనుక లేచినాడు. అలాగే ప్రభువు వారి దృష్టికి మరణమై ఉన్నాడు, కానీ ఆయన జీవమై ఉన్నాడు. సంఘమునకును భూస్థాపనను అవస్థ వస్తున్నది. రాయి అడ్డం వస్తున్నది. సంఘం వెలుపలికి రాకుండా ముద్ర వస్తున్నది. కావలి వారు కూడా వస్తున్నారు. సువార్త ప్రకటించకుండా ఉన్నను, కట్టుదిట్టలున్నను సంఘము తుర్రున ఎగిరిపోతుంది. వేటగాడు పక్షిని కొట్టగా తుర్రున ఎగిరి గూటిలో పడ్డది. అక్కడికి వెళ్ళి పట్టుకుని పోతే తుర్రున ఎగిరిపోయింది. అట్లే సంఘము కథ కూడా ఉండును. ఇంకొక క్రొత్త సంఘము అనగా ఇప్పుడున్న సంఘమును కాదు కానీ రేపు రాబోయే సంఘమునకు రాయి, ముద్ర, కావలి ఏమీ లేదు. ఎవరిని బట్టి? ప్రభువుని బట్టి. అట్టి స్థితి ఆయనే ఇచ్చినాడు. అది పడకుండా ఉండే వరము. మరణము సంఘము వరకు రాకుండా ఉండే వరము. ఏది గొప్పది? జన్మకాలము నుండి మరణకాలం వరకు పాపం చేయలేని గొప్ప వరము, మరణం రాకుండా ఉండే గొప్ప వరము, పాపంలో పడినా లేచే వరము. ఏది గొప్పదో అది సంపాదించుకునండి. మూడవ గీత.
మూడవ గీత ఇప్పుడు వివరించవలెను. మనసానందము పొందుట కన్నను అను కీర్తనలోని వచనము, సాధు జనోత్తమ అను వచనము. శోధనలన్నిటిలో పడకుండా ఉండి అన్నిటినీ జయించే స్థిరమైన స్థితి. మనకందరికీ ఆ మహా గొప్ప భాగ్యం దొరుకుతుంది. ఎవరైనా విశ్వాసులు మరణం పొందిన యెడల పరిశుద్ధులతో కలిసి ఉందరు. మరణం దాటి సజీవుల గుంపులో వెళ్ళిన వారు అక్కడ పరిశుద్ధులతో కలిసి ఉందరు. ప్రభు నాశనం చేయవలెనని పూనుకున్న వారెవరు? పాపములు, అపవాది, అతని సైన్యము, అతని రాజ్యము ప్రభువును నాశనం చేయపూనుకున్నవి. ఈ రెండు గీతలకు కారణము గల గీతలు ఒకటి ఎడమ ప్రక్క గీత. ఎడమ ప్రక్క గీతలోని అపవాది, దయ్యము, అంధకారము లేకపోతే ప్రభువుకు ఈ అవస్థలు లేకపోవును. ఈ అవస్థలు సంఘమునకు కూడా ఉన్నవి. సంఘం ఉన్నంత వరకు పాపశోధనలే. సంఘం మృతి అయిన పిమ్మట, అనగా లోకమును జయించిన పిదప రెండవ గీతలోనివి వచ్చును. సంఘము నాశనమునకు పూనుకున్న వారైన అపవాది, పాపములు ఓడిపోయినవి, మరణావస్థలు ఓడిపోయినవి. ఎడమ ప్రక్కనున్న అపవాది ఓడిపోయింది. మూడు గీతల వారు ఓడిపోయిరి. సైతాన్ ఇక లాభం లేదనుకున్నాడు. ఆయన లేచిన తర్వాత ఇక ఆయనను శోధించలేడు. జన్మకాలవస్థలు, మరణావస్థలు, సైతానవస్థలు అనేవి ఇక ఆయనను శోధించవు. వాటికి ఆ వీలు లేదు, ఏమీ చేయ తగవు. పౌర్ణమి నాడు మతాబి వెలుగువలే వెన్నెల కాస్తున్నప్పుడు కాళ్లలో ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నను వేటగాడు వెళ్ళి పులికి మాటొగ్గినప్పుడు వెన్నెలకు ఎన్ని దెబ్బలు తగిలినవి? వెన్నెలకి ఏమీయూ కాదు కదా. అట్లే అపవాది ఇక ప్రభువుని శోధించనే శోధించడు. ఎందుచేత? ఆయన మహిమలోకి వెళ్ళిపోయినాడు గనుక ఇక ఎవరూ శోధించరు. వాడివన్నీ ఓడిపోయినవి. రేపు సైతాను, దయ్యము, అంధకారము మనల్ని ఏమీ చేయలేవు. దగ్గరకు వచ్చినా ఏమీ చేయలేవు. మూడు గీతల పొడుగున నడిచి వెళ్ళిపోతాము, ఏమీ ఏమీ చేయలేవు. తుదకు ఏ వరుస వచ్చింది? సిలువ వరుస వచ్చింది. ఆ నిలువు గీత అడ్డగీత కలిసి సిలువ అయింది. ప్రభు సిలువను జయించిరి. శుక్రవారము సిలువ మీద ఉన్నారు. ఆదివారము సిలువను జయించారు. సిలువ ఆయనను జయించగలదా? లేదు. సంఘం సిలువను జయించగలదా? జయించగలదు. గనుక ఆదివారము సిలువ గొప్పదా? సంఘము ఆయన పొందిన జయము గొప్పదా? ఇంకొక సిలువ ఉన్నది. కల్వరి కొండ మీద ఉన్న సిలువ కంటే ఇంకొక సిలువ ఉన్నది. అదేదనగా ఇప్పుడు అందరికీ బోధనానందము కలిగినది. అలాగే ధ్యానానందము కలుగవలెను. అందరికీ ఈస్టరు సలాం. కల్వరి కొండ మీద కన్నీరు కార్చిన మనము ఆదివారమందు ఆనందించెదము, ఆనంద బాష్పములు రాల్చెదము. అదే గొప్ప ఈస్టరు. ఎప్పుడు? ప్రభు రెండో మారు వచ్చినప్పుడు జరుగును. పునరుత్థానములు రెండు రకములైన పునరుత్థానములు.
అవి ఒకటి ప్రభు పునరుత్థానము, మరి ఒకటి సంఘ పునరుత్థానము. జయించిన వాడు వ్రాస్తే తాను పొందిన జయమును గూర్చియే వ్రాస్తాడు. జయించిన వాడు ఏమీ వ్రాయలేడు. అట్టి జయ జీవితము పునరుత్థానుడైన ప్రభువు మీకు దయచేయును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్య గారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
మరణంబులో నాకు చిరజీవమెవ్వారు, మరణంబునకై గొప్ప మరణమెవ్వారు. విరివిలేని మహిమ సేనలు దరిని నుండగ నన్ను చెంతను స్థిరముగా స్థాపించునెవరు? సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ గల్గుటకే కర్త ఘనమైన హేతువయుండు.